చేసిన ద్రోహము నిన్ను గద్దించునని ప్రభువైన యెహోవా సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇప్పుడు తప్పులు చేసి దేవుడు నన్ను శిక్షిస్తుందంటే మీ అంత మూర్ఖులు మూర్ఖురాలు ఎవరు లేరు. తప్పులు చేయడం వల్ల ఆ తప్పులు నిన్ను శిక్షిస్తున్నాయట. నువ్వు దేవునికి చేసిన ద్రోహము నిన్ను గద్దిస్తా ఉన్నదట. నువ్వు చేసిన చెడుతనము నిన్ను శిక్షిస్తా ఉన్నదట. దేవునికి లోబడకుండా, దిద్దుబాటు చేసుకోకుండా, దేవుని వాక్యాన్ని తృణీకరించడం వలన, దేవుని పక్కకుండా అని చెప్పి పాపం చేయడం వలన నీకు వెక్కిసము కలుగుతూ ఉంది, నీకు శ్రమ కలుగుతుంది, నీ కుటుంబంలో నెమ్మది లేకుండా అవుతా ఉంది. ఇంకేం కలుగుతుందట? నీకు బాధ కలుగుతూ ఉన్నది. సారా సీసాలు, బీరు సీసాలు, కళ్ళు సీసాలు పంది తాగుతుందా? కోతి కుక్క తాగుతుందా? బర్రెలు మంచి పచ్చగడ్డి తింటారు, ఫ్రెష్. మరి నువ్వు ఏ మనిషి అన్నట్టు? పంది బురదలో పోతే ముద్దు పెట్టుకుంటారు ఎవరైనా? చిచ్చి చిచ్చి చిచ్చి, అబ్బా గబ్బు వాసన, అసలు అది వేరే తింటుందట. మరి నీవు అవి తాగనివి ఎందుకు తాగుతున్నావు? వాటికంటే హీనమైన దానివే కదా. హీనమైన వాడివైతేనే నువ్వు ఈ పని చేస్తావు. ఒక కుక్క తాగదు బీరు, ప్రభుని నమ్ముకొని నువ్వు తాగుతావు. ఒక పంది తాగదు క్వార్టర్ సీసా, కళ్ళు సీసా తాగుతుందా? తాటి చెట్టు కాడికి పోయి తాటి చెట్టు ఎక్కి పందికి ఎవడన్నా కోర్టులున్నాయా, కేసులు ఉన్నాయా? తాగాలనుకుంటే తాగదా? నువ్వెందుకు తాగుతున్నావు ప్రభుని నమ్మి? దానికంటే హీనమైన వాడివా, హీనమైన దానివా? క్వార్టర్ సీసాలు ఒకటి తెచ్చుకొని తాగుతుందా? అది తాగది. జంతువుకున్న జ్ఞానం నీకు లేదా? సీస మీద చదువు వస్తే చదువుకో, తాగొద్దని ఉన్నది. ప్రభు నమ్ముడు, వద్దన్నవి చేయడం. ప్రభు నమ్మడం, మళ్ళా పక్కన పెట్టి వాక్యాన్ని దిద్దుకో అంటే దిద్దుకోక మళ్ళీ అదే చేయడం. అడిగి పోయినప్పుడు ఈ కాంచి పందిని దునపోతునో కుక్కను గుర్తుపెట్టుకో, నక్కను గుర్తుపెట్టుకో, పంది కుక్కను పెట్టుకో చాలు. ఇవన్నీ గుర్తు లేకపోతే అది తీసుకొని పొలాన్ని అని పట్టుకున్నప్పుడు ఇది రావాలి నీ మనసులో పుట్టాలి. ఇక నుంచి పంది కుక్క అన్నాడు దేవుడు నాకొద్దు అని రావాలి నువ్వు. హల్లెలూయా. పొగాకు ఇట్లా పెట్టుకుంటప్పుడు నీకు గుర్తు రావాలి. పొగ చేనుకు కంచె లేదు, పంది మేలే కుక్క మేలే, నేను మేస్తున్నా నచ్చి అని పడేయాలి నువ్వు ఈ కంచి. నశము తీసుకొని ముక్కుల ఇట్లా ఇట్లా ప్లాస్టిక్ పొక్కలు పెట్టినప్పుడు గట్టిగా గుద్ది మనం చూసిన అట్లా దబాయిస్తున్నావు చూడు, అది పెట్టుకున్నప్పుడు నీకు పంది కుక్క రావాలి. నేను పంది కుక్కను కాదు, నేను మనిషిని, దేవుడు చేసిన మనిషిని నేను పడేయాలని వాదంతే యేసు నామములో. ఇవన్నీ కూడా యేసు నామములో మీ నుంచి దూరం అవును గాక.
దిద్దుకో. ఈ పాపములు కనుకుంటే నీ గురించే దేవుడు మాట్లాడుతున్న ప్రియ సహోదరుడా సహోదరి, దిద్దుకో. ఎందుకంటే నీ పాపం వలన నీకు శిక్ష వస్తుంది, నీ పాపం వలన నీకు శ్రమ వస్తుంది, నీ పాపం వలన నీకు బాధ కలుగుతుంది. ఉందా లేదా? దేవుని అంత భయభక్తులు లేకుండా నువ్వు చేసిన పనులకు, నీ చెడుతనానికి దేవుడు గద్దించుడు కాదు, ఆ పాపములు నీకు శిక్షలు వేస్తా ఉన్నవి. ఆ నువ్వు చేసిన ద్రోహములు నిన్ను గద్దిస్తున్నవని దేవుడు నీకు ఈ వాక్యాన్ని తెలియజేస్తా ఉన్నాడు. ఎలా ఉంది నీ జీవితము? ఎలా ఉంది సహోదరుడా? కీర్తన గ్రంథం 50వ అధ్యాయము.